దేవునికి మహిమ కలుగును గాక. దేవా దేవుడి గొప్ప కృపని, ఆ ధన్యతని, ఆ ఆశీర్వాదాలని మన యొక్క జీవితాలలోనికి విస్తరింపజేయడానికి, సమస్తము దేవుడు సమకూర్చడానికి ఆయన ఒక దీవెనలు, ఆయన ఒక సంతోషం, ఆయన ఒక సమాధానం మన యొక్క జీవితాలలో ఆశీర్వాదకరంగా మనకిచ్చి మన జీవితాలు కొనసాగించడానికి మనకు చివరి వరకు ఆయన మన తోడుండి మన పరలోక రాజ్యాన్ని అనుగ్రహించి మనకిస్తున్న ప్రతి దాన్ని బట్టి దేవునికి వందనాలు. ఆయన మనకి ఎంత గొప్ప ఆధిక్యత, ఎంత గొప్ప అభిషేకము, ఎంత గొప్ప ఆశీర్వాదాలు మనకు అనుగ్రహించినో. ఆదికాండం పన్నెండవ అధ్యాయము రెండు మూడు వచనాలు చూద్దాం. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదంగా ఉందుదు. దేవుడికి మహిమ కలుగును గాక. ఏడిపోయినా నిన్నే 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 అంటుండు దేవుడు, నన్ను అంటలేడు. దేవునికి మహిమ కలుగు, నాకు అంటలేడు కదా. దేవునికి స్తోత్రం. ఏమంటుండు? నిన్ను గొప్ప జనముగా చేసి. ఈ రోజు నువ్వు ఒంటరి అనుకుంటున్నావేమో, బాధపడుతున్నావేమో, ఏడుస్తున్నావేమో, అయ్యో నాకు ఎవరు లేరు, నా పరిస్థితి ఏంది అనుకుంటున్నావేమో. కానీ దేవాది దేవుడు నీ పరిస్థితిలో ఎంత చక్కగా నిన్ను హెచ్చించి బలపరిచి స్థిరపరిచి నడిపించే దేవుడు నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి అందరు దూషించి శపించి అరే వేస్ట్ నీ బతుకు పనికిరాదు అని నిన్ను ఏలన చేసిన దేవుడు ఏమంటాడు తెలుసా? నీవు నిన్ను ఆశీర్వదించి నీ నామము గొప్ప చేయదు. వీడా వేస్ట్, ఈమెనా వేస్ట్, అసలు వీడు అసలు పనికిరారు అని అన్న దగ్గర దేవుడు అంటాడు, నేను నిన్ను గ్రేట్ చేస్తా. హల్లెలూయా. ఏమంటాడు? నీ నామాన్ని నేను చాలా గ్రేట్ చేస్తా, హెచ్చిస్తా నేను. దేవుడికి స్తోత్రం. గొప్ప చేస్తా, నీవు ఆశీర్వాదంగా ఉందుదు. నువ్వొక్కడవే తిని నీవొక్కడివే బ్రతకడానికి కష్టంగా ఉన్న కరువులో నిన్ను ఇతరులకు ఆశీర్వాదకరంగా నిలబెడతాడంట. ఇతరుల జీవితాలు కట్టడానికి దేవుడు నిన్ను వాడుకుంటాడు. ఇతరులని దేవుడు నీవు పోషించడానికి, ఆ వారందరినీ కూడా సమకూర్చడానికి దేవాది దేవుడు నిన్ను వాడుకొని నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ అందు ఆశీర్వదింపబడునని అబ్రాహాముతో అనగా అబ్రాహాము యొక్క సంతానమైన మనకు సమస్తము సమకూరుస్తున్నట. ఏ కొదవ లేదు, ఏది తక్కువ లేదు, ఏది మన జీవితాలలో అరుదుగా దొరుకుతుంది అయ్యో ఎట్లా అనుకోవడానికి లేదట. దేవుడికి మహిమ కలుగు. ఏ కష్టం లేకుండా, బాధ లేకుండా దేవుడు మన జీవితాలని కట్టి అబ్రాహాము ఆశీర్వాదాలతో మన ప్రతి పరిస్థితిని తారుమారు చేస్తున్నట్ట. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేస్తుంది. తండ్రి యేసానికి స్తోత్రం. గొప్ప దేవ, అద్భుత ఆశ్చర్యకార్యాలు చేస్తుంది తండ్రి. నీ బిడ్డలను దీవించి ఆశీర్వదించి అబ్రాహాము సంతానంగా నేను దేవుని వాగ్దానము, దేవుని ఆశీర్వాదము నీ బిడ్డల జీవితాల్లో విస్తరింపజేసినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.